నమస్తే అండి. మోదీ చేసిన సేవ ఆ, గుర్తించదలిసి హిందూయిజంని ఎంత ఇంప్రూవ్ చేశాడు. సో మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను అందరికీ, ఎంత డెవలప్మెంట్ వచ్చింది ఇండియాలో, ఆ, ప్రతిదీ డిజిటలైజేషన్ కానివ్వండి, హిందూయిజం కానివ్వండి, ప్రతి ఒక్కటి. సో మళ్ళీ అందరినీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మోదీనే మళ్ళీ ప్రైమ్ మినిస్టర్గా ఎంచుకోవాలని. ఎగ్జాక్ట్లీ మేము ఇప్పుడు మేము నేర్చుకునే యోగా ఇది కూడా one of the inspiration from Modi.
నా పేరు డాక్టర్ రాధా శర్మ. ఇక్కడ ఉన్న వేదిక్ లివింగ్ హాస్పిటల్లో నేను one of the doctors over here. And ఆయుర్వేదంని, యోగాని చాలా ప్రమోట్ చేసినందుకు యోగ మోదీ గారికి చాలా హృదయపూర్వక అభినందనలు. ఆయన చేసిన మంచి పనులు, నిజాయితీగా చేసినవి అందరికీ మనసుకి ఆ, హత్తుకుంటున్నాయి. So we all request that Modi should come again for the next few years again. హిందూయిజంని promote చేస్తారు డెఫినెట్గా. మనకి కావాల్సినట్టు ఇండియాకి సోషలిజం అండ్ ఈక్వాలిటీ రావడానికి ఆయన తప్ప ఇంకెవరు హెల్ప్ చేస్తారని మేము నమ్మట్లేదు.
ఇంతకుముందు కాంగ్రెస్ ఉండే కదా, కాంగ్రెస్ ఏం చేసింది?
కాంగ్రెస్ని అసలు ఎప్పుడూ నమ్మలేదు. వాళ్ళ పనిలో కూడా ఎన్జిఓస్ లాగా పనిచేయడం, ఎవరికి వాళ్ళు డబ్బులు తీసుకోవడమే తప్ప పని ఏం కనిపించలేదు ఎక్కువ.
అంటే ఇప్పుడు కాంగ్రెస్కి బీజేపీకి, అంటే మోడీ గారికి ఇంతకుముందు ప్రభుత్వానికి తేడా ఉందా?
సో చాలా ఉంటుందండి. అసలు మనసుతో కూడా ఎవరిని అడిగినా ఆ, మోదీ గురించి చెప్తారు. కాంగ్రెస్ గురించి ఎప్పుడూ నమ్మలేదు కూడా.
అంటే ఇంతకుముందు స్కామ్స్ అవన్నీ జరిగాయి కదా, మోడీ మోడీ టైంలో ఏమైనా జరిగినాయా?
యా, మోడీ టైంలో ఏం జరగలేదండి, అన్నీ మంచి చేయాలనే చూశారు ఆయన. సో ఎప్పుడు ఏ పని గురించి చూసినా అసలు మోదీ గురించే మాట్లాడాలనిపిస్తుంది.
మెయిన్ అంటే ఇప్పటి వరకు నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి చూసిన అప్పటి నుంచి పొలిటీషియన్స్లో ఇంత ఇదిగా, అంటే చెప్పిన ప్రామిసెస్ని అన్నీ నిలబెట్టుకొని చేయడం అనేది ఇప్పటి వరకు నేను ఏ పొలిటీషియన్ని చూడలేదు. అంటే చెప్పిన ప్రామిస్ నిలబెట్టుకోవడం. ఇంకా why I'm very much impress with Mister Modi is health care సిస్టమ్ని చాలా బాగా డెవలప్ చేశాడు. అంటే ఉమెన్ ఎంపవర్మెంటే కానీ, చైల్డ్ ఎడ్యుకేషనే కానీ, అండ్ హాస్పిటల్ డెలివరీస్ ఇవన్నీ చాలా ఇంప్రూవ్ అయ్యాయి. అండ్ కోవిడ్ టైంలో కూడా he gave full liberty to everyone and we're very happy. మనం కోవిడ్ వ్యాక్సిన్ తోటి మన నుంచి ఇది వచ్చింది కాబట్టి హెల్త్ కేర్ సిస్టమ్ మనం నంబర్ వన్ అని హోల్ వరల్డ్కి చూపించాం. That is Mister Modi.
And
okay, ఇప్పుడు ఇంతకుముందు
And rocket science rocket science improvement, everything, ప్రతి దాంట్లో everyone, he's not interfering, he's giving the liberty and freedom to do.
అనుకోనివి కూడా
మీకు ఏం కావాలో చె- చెయ్యండి, నేను వెనుక ఉన్నాను అనే భరోసా ఇస్తున్నాడు. That's what I'm impress with Mister Modi.
అనుకోని అయోధ్య టెంపుల్ కూడా ఆయన సాధించారు.
Yeah,
జై శ్రీరామ్.
ఐదు వందల ఏళ్ల
అంటే ఎన్ని ఇయర్స్
ఇప్పుడు
కిందటి నుంచి
నుంచి పెండింగ్ ఉన్న కేసుని ఆయన సాల్వ్ చేసి, అంటే many issues which were pending throughout, ఇవన్నీ సాల్వ్ అయిపోయాయి ఈయన గవర్నమెంట్లోనే.
పెండింగ్ ఉన్న వర్క్.
ఇప్పుడు ఇంతకుముందు కాంగ్రెస్ టైంలో థర్టీ త్రీ పర్సెంట్ లేడీస్కి రాలేదు. అంటే దాని గురించి మాట్లాడారు కదా మోదీ గారు, దాని గురించి మీరు ఏమంటారు ఇప్పుడు లేడీ ఉమెన్స్ గురించి?
Yeah, every time he is there for women empowerment. Seats ఇవ్వడమే కానీ ఏదైనా, I mean థర్టీ త్రీ పర్సెంట్ ఆ ఇంప్రూవ్ చేయడం, ఇంక్రీజ్ చేయడం కూడా, అంటే every politician will not think in that way.
thirty three percent
ఆయన ఒక్కడే ఉమెన్ ఎంపవర్మెంట్, చైల్డ్ ఎడ్యుకేషన్, ఏదైనా హాస్పిటల్ డెలివరీస్, I mean వాళ్ళకి జాబ్స్ ఇవ్వడము, చిన్న స్కీమ్స్ ఓపెన్ చేయడము, వాళ్ళతో ఉమెన్ ఉమెన్ గురించి ప్రత్యేకంగా చాలా స్కీమ్స్ ఇచ్చేశాడు.
అండ్ ప్రజల మధ్యలోకి వెళ్ళి
అనీమియా అనీమియా ఫ్రీ ఇండియా, ఇవన్నీ మాల్ న్యూట్రిషన్ ఇచ్చేయడము రూరల్ ఇండియాలో మన, ఎందుకంటే అది one of the leading cause of death for women. So women health మంచిగా ఉంటే హెల్దీ నేషన్ ఉంటుంది అనేది ఆయనది.
అండ్ ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ మధ్యలో ఉండి పిల్లలతోనూ విమెన్తోనూ అందరితో వెళ్ళి కలిసి మాట్లాడేవారు. వాళ్ళ ఐడియాస్ అన్ని తెలుసుకుని దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి మనం అనుకోని విధంగా కూడా ఆయన ప్రమోట్ చేశారు.